గొంతెండిపోతుందిరా, తాగడానికి ఏదైనా చేయరా.
వన్ సెకండ్ సార్, అయ్యో తాగండి.
ఇలా ఇస్తే ఎలా తాగండిరా, కొంచెం వాడరా.
చేయాలి కొంచెం బయట పెట్టండి చెప్తాను.
ఆ పెట్టాం.
చూసించాలి, తాగండి.
అరే చచ్చిపోయేలా ఉన్నాను, ఏదో ఒకటి చేయరా. నేను చచ్చిపోయేలా ఉన్నాను, కాపాడరా.
ఓపెన్ ఎయిర్, ఓపెన్ ఇంటర్వ్యూ చేయండి.
ఓపెన్ ఎయిర్ లో ఇంటర్వ్యూ నీ బొంద.
ఏంట్రా? Mister Paul please get down, దిగండి.
ఏంటా దిగేది? ఆల్రెడీ దిగే ఉన్నాను.
టాక్సీ!
వీళ్ళేంట్రా చెప్పు కత్తుకున్న బబుల్ గమ్ లాగా మనం వెంట పడుతున్నారు?
ఒకసారి ఫోన్ ఇవ్వండి.
నీ దగ్గర ఫోన్ ఉంది కదా, ప్రాణాలే కావాలి, తీసుకో.
మీకు ఆన్సర్ కావాలా, ప్రాణాలు కావాలా? Two hundred cabs urgent on ring road.
రెండు వందల క్యాబులు ఎందుకురా?
అదేంద్రా ఒక్క టాక్సీ పోయి ఇన్ని వందల టాక్సీలు వస్తున్నాయి, అసలు వీళ్ళు ఏ పనిలో ఉన్నారా?
అమ్మో, ఇంకా లైఫ్ లో వీడితో పెట్టుకోకూడదు. నువ్వు వెళ్ళరా బాబు. ఏంట్రా?
ఇందాకటి ఆటోలో ఇదొకటే మిగిలింది, డ్యామేజ్ కి లక్ష.
ఆ లక్ష?
ఆ.
హలో, చెక్ ఏంటి క్యాష్ ఏంటి?
ఏయ్ చెక్కా క్యాషా? ఇందాక రెండు వందల క్యాబులు బుక్ చేసావు కదా, దాని బిల్లు రెండు లక్షల రూపాయలు.
రెండు లక్షలా?
Ho hey Meera darling.
అక్కి, ఏమైపోయా? పొద్దున్నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నాను. డాడీ ఏమన్నారు?
డాడీ ఏమంటారు, మనం వెళ్ళటం మాట్లాడటం డన్.
ఓకే చేసేసారా?
యా,
Oh, I'm so thrilled.
ఇప్పుడు ఇదే థ్రిల్, ముందు ముందు చూస్తావు బోల్డ్ అని thrills.
Akki, okay bye.
రే రే లోకల్ రౌడీలతో కాదు, పోలీస్ ఫోర్స్, కమాండోస్ ఎవరిని వాడతారో వాడండి. వాడు మాత్రం బతకడానికి వీల్లేదు.
కాచపతి అంకుల్ ఇంకానా? సరే కానివ్వండి.
Very good morning sir.
జీవితంలో లోపలి దాకా కూర్చొని చైర్లో మాత్రం ఎడ్జ్లో కూర్చుంటావేట్రా?
మర్యాద, మామగారికి మర్యాద, రెస్పెక్ట్.
రెస్పెక్ట్
మీ పేపర్ బెడ్ కూడా కుర్చీయే. అంకుల్కి పవర్ అంటే ప్రాణం అనుకుంటా.
ఏంట్రా అది?
మీరు రాసిచ్చిందే. ఇచ్చిన మాట ప్రకారం మీ అమ్మాయిని ఇచ్చేస్తే మా ఊరికి తీసుకెళ్ళాలి, అందరికీ పరిచయం చేయాలి.
ఒక్క నిమిషం నా ప్లేసుకొచ్చి ఆలోచించరా? నీలాంటి వాడికి నా కూతుర్ని ఎలాగివ్వనరా?
అది ఆవేశంగా లెటర్ రాసేక ముందు ఆలోచించుకోవాలి. చెప్పాను కదా, శుక్ర మహాదశ, డాన్సింగ్.
రే, వైజాగ్ కైలాసగిరి కొండ పక్కన నాకు కొండ ఉంది. టూ హండ్రెడ్ ఏకర్స్ రాసిస్తా, మీరని మర్చిపో.
మీరా లేని కొండెందుకు సార్?
శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన త్రీ హండ్రెడ్ ఏకర్స్ తోట ఉంది.
మీరా లేని తోటలెందుకు సార్?
ఓకే, అయితే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ లిక్విడ్ ఇస్తా, లైఫ్ టైం సెటిల్మెంట్.
మీరా ఎందుకు సార్? మీరు విన్నది కరెక్టే. ఐదు వందల కోట్ల లిక్విడ్ క్యాష్. ఆ సౌండింగ్ చాలా బాగుంది సార్. మీరు చెప్పిన ఫిగర్ ముందు మీరా ఫిగర్ అసలు అంటలేదు సార్. ఒక రోజు అంటే మీతో గొడవ పడగలను కానీ ప్రతిరోజు నా వల్ల కాదు సార్. కానీ ఏంటి సార్, కొనేయండి సార్.
ఏంట్రా నువ్వనేది? నిజంగానే ఒప్పుకుంటున్నావా?
ఏంటి సార్, మీరు ఇచ్చిన ఆఫర్ నచ్చి కక్కుర్తి పడుతుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తారేంటి?
సార్, మనకు సంతకం విలువ కాదు సార్. వాడు మనసు మారక ముందే గోను సంచులతో కొట్టేయండి, కొట్టేయండి సార్.
ఓయ్ బాబోయ్ బాబాయ్ బాబోయ్, ఇంత డబ్బు కళ్ళ కూడా ఎప్పుడు చూడలేదు. నా పర్సు ఐదు వేలు మోయటానికి ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఐదు వందల కోట్లు, అయ్యో బాబోయ్. మా ఊరు దాకా కొంచెం ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారా? అంబులెన్స్ అయితే ఎవరికి అనుమానం రాదు.
ఇప్పుడు చెప్పు నీ ప్రేమ గురించి. ఆకాశ్ ఆకాశం లాంటి వాడు. అక్కడ మబ్బులుంటాయి, మెరుపులుంటాయి, మైమరుపులుంటాయన్నావు. కానీ అక్కడ పిడుగులు కూడా ఉంటాయమ్మా. వాడు పిడుగులాంటి వాడు.
వా, ఏం ఆడుకున్నావు? నా కోసం తనను వదిలేశావు, డబ్బు కోసం నన్ను వదిలేశావు. రేపు వీళ్ళ పరిస్థితి ఏంటి?
నాది మా నాన్న పోలిక నాన్న పోలిక అనేవాడివి. నిజంగానే నీది మీ నాన్న పోలికని ఇప్పుడు అర్థమైంది.
అతని సేవ పేరుతో జనాల్ని చంపేసినట్టుగా నువ్వు ప్రేమ పేరుతో మమ్మల్ని మోసం చేశావు.
ఇంకో మాట మా నాన్న గురించి అన్నావో అసలేం తెలుసు నీకు మా నాన్న గురించి? ఆయన ఎవరో తెలుసా? అందరూ హ్యాపీగా ఉండాలని ప్రతి ఒక్కరిని తన కన్నబిడ్డలా చూసుకునే దేవుడు మా నాన్న. అలాంటి మా నాన్న ఎలా చనిపోయాడో తెలుసా
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాపమందు ప్రసాదం కోసం వస్తున్న ప్రజలకి ఆత్రేయపురం స్వాగతం పలుకుతోంది. ఉబ్బసం మొదలుకొని డాక్టర్లు నయం చేయలేని రోగాల్ని, మందులే లేని జబ్బుల్ని కూడా నయం చేస్తూ తన హస్తవాసితో హస్తినాపురం దాకా తెలిసిన వ్యక్తి మా జయనారాయణ గారు.
అని మా నాన్న స్నేహితుడైన ఆర్ఎంపీ డాక్టర్ మాత్రమే కాదు, ఆ చుట్టుపక్కల ఊళ్ళో ప్రజలందరూ నమ్మేవారు. మండే సూర్యుడు కూడా ఆయన స్పర్శతో చల్లబడేవాడు.
అయ్యా నమస్కారం.
మీ నమ్మకమే నయం చేస్తుంది. ఇది ఆ అనమ్మా,
ఇది సంపాదన కోసం కాదు, సర్వీస్ మాత్రమే.
వైద్యం చదివిన చేతులు నయం చేయలేని జబ్బుల్ని కూడా సేద్యం చేసిన చేతులతో నయం చేస్తున్నారు. కనీసం మాతృప్తి కోసమైనా.
మీ బిడ్డ ఆరోగ్యం బాగుపడితే మా పిల్లలు బాగుండాలని దీవించండి చాలు.
మా నాన్న సేవలు గుర్తించి పార్టీ హైకమాండే మా ఇంటికి వచ్చింది.
నాకు రాజకీయాలు తెలియదండి.
<laughs> తెలిసిన వాళ్ళు వస్తే రాజకీయాలే చేస్తారు, అదే మీరొస్తే సేవ చేస్తారు.
అలా సేవ చేసేవాళ్ళు ఈ జిల్లాలో చాలామంది ఉన్నారు కదండి.
<laughs> అలాంటి వాళ్ళు జాతరలో జంటాలాంటి వాళ్ళు, మీరు జాతీయ జంటాలాంటి వారు.
కానీ పదిహేనేళ్ల నుంచి టికెట్ కోసం ఎదురు చూస్తున్న అశోక్ గజపతి ఏమనుకుంటాడో.
పదవుల గురించి మాత్రమే ఆలోచించే వాళ్ల గురించి మా పార్టీ ఆలోచించదు.
కానీ అశోక్ గజపతి ఆలోచించాడు. అందరి అంచనాలను తలకిందులు చేస్తూ తనకు టికెట్ రాలేదనే చేదు నిజాన్ని పక్కన పెట్టి చేతులు కలుపుతానని తీపి కబురుతూ మా నాన్న దగ్గరికి వచ్చాడు.
ఏంటండి ఇది? బాధను పంచుకోవాల్సిన టైంలో స్వీట్స్ పంచుతున్నారు. మీ సీట్ మావాడికి వచ్చిందని బాధగా లేదా?
లేదని చెప్పను, కానీ బాధపడితే అర్థం లేదని మాత్రం చెప్పగలను. ఒక మండల ప్రెసిడెంట్గా నేను పనులు చేస్తున్నాను, కానీ ఓ మనిషిగా ఆయన సేవలు చేస్తున్నారు. పనిచేస్తే జీతం వస్తుంది, సేవ చేస్తే పేరు వస్తుంది. ఇప్పుడు ఆ పేరుకి టికెట్ వచ్చింది.
ఈ జెండా పట్టుకుంది పార్టీని గెలిపించటానికి కాదు, ప్రజల్ని గెలిపించటానికి. మీరు నా పక్కన నడిస్తే ఆ గెలుపు మీతోనే మొదలవుతుంది.
వారి స్నేహాన్ని చూసి ఊరంతా సంతోషపడింది.